పేషెంట్స్ కి పెద్దమంది పెద్ద మంది చూడండి ఈ ఎక్సేలు టెస్ట్ అన్ని కూడా అర్జెంట్గా చేయించాలి దుర్గా నాతో నిజం చెప్పమ్మా మీరు ఏమన్నా దెబ్బలాడుకున్నారా మీ అనుమానానికి నేను సమాధానం చెప్పలేను నువ్వు ఎందుకు దెబ్బలు ఆడుకోవాలి మాకేం తక్కువైందని చూడు మొన్నీ నాకు నెక్లెస్ చేయించారు పాపకు గాజులు కూడా చేయించారు అదంతా సరే అమ్మా నువ్వు వచ్చి ఇన్నాళ్ళు అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తరం ముక్కైనా రాలేదే అబ్బే అది ఆయన తప్పు కాదు వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడే ఉత్తరం రాశాను ఏం రాశావు త్వరలోనే వచ్చేస్తానని రాశాను అదేంటమ్మా ఒకసారి ఆయన వచ్చి వెళ్ళమ రాయకూడదు నేను రమ్మన్నా ఆయన రాలే ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు ఉండలేరు కూడా అందుకే నేనే వెళదాం అనుకుంటున్నాను ఏమోనమ్మా మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు కన్నవాళ్ళ మాకంతకన్నా కావాల్సింది మీ వదిన ఉత్తరం రాసిందమ్మా ఏం రాసిందన్న ఈ వదిన ఏముంది మామూలే నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా ఉండిపోవాలనుకున్నారా అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా మీ ఉద్దేశం ఏమిటి వెంటనే ఉత్తరం రాయండి అసలు తను ఎవరు వెళ్ళమన్నారు ఎవరు రావద్దన్న ఈ ఉక్రోషం అంతా ఏమిటో తెలుసా అన్నయ్య ఆవేశంలో వెళ్ళిపోయింది ఎంతకాలం ఉంటుంది ఆవేశం ఇప్పుడు తిరిగి అనుకుంటుంది బహుశా చేతిలో డబ్బుండకపోవచ్చు అక్కడ అమ్మా నాన్నల్ని అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డొచ్చుంటుంది అంతేనంటావా మా వదిన సంగతి నాకు బాగా తెలుసా రైల్ ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పప్పు వచ్చేస్తుంది అలాగేనా అయితే రేపే బయలుదేరుతాను ఏమని ఎంత తొందర ఆవిడ వచ్చి చిర్రు బుర్రు వినడానికి నేను అప్పుడు ఉండాలి అక్కడ పనేవాడి అన్నయ్య నాన్నగారు వైజాగ్ బ్రాంచ్ పంపాల్సిన పదివేలు పంపించాను విజయవాడ బ్రాంచ్ కి ఐదు వేలు డీడీ పంపాను సార్ దుర్గం గారికి మనీ ఆర్డర్ ఉందండి మా దుర్గా దుర్గా మీ ఆయన దగ్గర నుంచి వెళ్ళే ఉంది ఎవచ్చింది చూడం రూపాయలు లెక్క దోసుకోండి ఏమా మరదల అంటే ఎంత అనుకున్నాను యాభై రూపాయల అవి ఇక్క లేవనా యాభై రూపాయలు ఎందుకు రైలు చార్జులకి ఖర్చులకి యాభై రూపాయలు చాలా వదిన మేమేమి ఇలా లక్ష్యాది కారణం కాదులే మాకు యాభై రూపాయలే గొప్ప అది కాకుండా అంతే పంపించమన్నాను అంతే పంపారు వెరీ గుడ్ అమ్మా వెరీ తెలుసు అమ్మా ఉంది వచ్చిందా మీరెలా ఉన్నారు ఇంకెలా అనమంటారు నలుగురిలోనూ నన్ను చులకన చేయడానికి కాకపోతే ఎందుకు పంపించట్టు ఆ యాభై రూపాయలు నాకు అక్కడికి ఇచ్చేవాళ్ళేరా నేనంత గెత్తి లేకుండా పడున్నానా ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నారు చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు ఉన్నదేదో పంపా నేనేమన్నా పంపమని రాసానా కిందకు పంపాలి పంపమనిది పంపాడారి ఓహో ఆవిడ కూడా నేనంటే చురుకనైపోయారు వచ్చావా వచ్చాను మీ అంతరిచత అవమానాలు పడటానికి నేనేం బిచ్చగతి గతి లేదా ఏమిటి మీ ఉద్దేశం ట్రైల్డ్ ఛార్జీలకి ఖర్చులకి యాభై రూపాయలు పంపించమని మీ అన్నయ్యకి ఏదో పెద్ద సలహా ఇచ్చేట వదిరా నువ్వు అన్నయ్యని చూసే వస్తున్నావా అన్నయ్యని చూసే వస్తున్నాను ఈ మధ్య అన్నయ్యకి ఎంత జబ్బు చేసిందో తెలుసా జబ్బా మూడు రోజుల వరకు మాకే తెలీదు మందు మాకు తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే కూర్చున్నాడు వచ్చి చెప్తే వెళ్ళి తీసుకొచ్చి డాక్టర్ కు చూపించావు ఎక్స్రేలు టెస్ట్లు అన్నీ చేయించావు నీకు తెలియదు నువ్వు లేని లోటు అన్ని మొహల్లో స్పష్టంగా కనపడేది అందుకు సగం చూపది